హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను ఒక కప్పు గోధుమ పిండితో రెండు రకాల హెల్దీ స్నాక్ ఐటమ్స్ అయితే చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అలా చిటికలో చేసి పెట్టేయచ్చండి ఒక ఐదు నిమిషాల్లో అయితే. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా కూడా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు మనకి ఇంట్లో స్వీట్ ఏమీ లేదనుకోండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే చకచకా చేసేసుకుని స్వీట్ని అయితే తినేసేయచ్చు అనమాట. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మనం ఈ స్నాక్ ఐటెంని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి నేను వన్ కప్ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇది మనం ఇంట్లో ఆడించుకున్న పిండి అయినా పర్లేదు, మల్టీగ్రెయిన్స్ ఆటా పిండి అయినా పర్వాలేదండి, ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి మనం బాగా ముగ్గిన అరటిపళ్ళని అయితే తీసుకోవాలండి. బాగా ముగ్గుపోయినాయి అంటే మనం తినకుండా పడేస్తాం కదండి, అంత బాగా ముగ్గుపోతేనే మంచి స్వీట్ వస్తుంది అన్నమాట. అప్పుడే ఈ స్నాక్ ఐటెంకి బాగుంటాయి. నేను తీసుకున్న వన్ కప్ గోధుమ పిండికి నేనైతే ఒక మూడు అరటిపళ్ళని తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం చక్కెరకేళి అరటిపళ్ళు కంటే మనం దేవుడి కాడ కర్పూర అరటిపళ్ళు పెట్టుకుంటాం కదండి, ఆ అరటిపళ్ళు అయితేనే మంచి స్వీట్గా కూడా ఉంటాయండి. అవి తీసుకుంటే బాగుంటాయి. నేను ఈ మూడు అరటిపళ్ళు కలిపి కట్ చేసుకుంటే నాకు వన్ కప్ అయినాయి అనమాట. అరటిపళ్ళని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ నేను బెల్లాన్ని అయితే వేసుకున్నానండి. వన్ కప్పు పాలు వేసుకున్నాను. ఇవన్నీ కూడా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఏ స్నాక్ ఐటెంకైనా చిటికెడు ఉప్పు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే నేను బేకింగ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది మనం కేకుల్లో వేసుకునే బేకింగ్ పౌడర్ అండి. అదైతే హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా వచ్చిందనమాట. చాలా స్మూత్గా అయితే మిక్సీ అయిందనమాట. చూడండి, మనం స్పూన్తో చూస్తే కనుక స్ట్రక్చర్ అయితే ఎలా ఉందో, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ముందుగా వన్ కప్ గోధుమ పిండిని తీసుకున్నాను కదండి, అందులోకి హాఫ్ కప్ కొబ్బరి తురుమును కూడా తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల ఈ స్నాక్ ఐటెంకి మరింత టేస్ట్ వస్తుందన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న బనానాస్ని ఆ గోధుమ పిండిలో వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఎక్కడ లంప్స్ లేకుండా మొత్తం అంతా ఒకే డైరెక్షన్లో చక్కగా నీట్గా కలుపుకుంటే మనకు మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. మనకి స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే బెల్లాన్ని ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. అదే బనానాస్ మంచి స్వీట్గా ఉన్నాయంటే కనుక కొంచెం బెల్లం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడా ఉండలు లేకుండా పిండి వదలకుండా మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలండి. మనకి ఇలా విష్కర్తో కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. మనం మొత్తం అంతా వేయకుండా కలుపుకున్నాం కదండి, బ్యాటర్ అయితే ఈ విధంగా ఉందండి, గట్టిగా ఉంది కదా. మనం మిక్స్ చేసుకున్న మొత్తం కూడా యాడ్ చేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా కరెక్ట్గా కొలతలతో పెట్టుకుంటే కనుక మనకి ఏ వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేకుండా పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
చూసారు కదండి, చక్కగా కలిసిపోయింది మొత్తం అంతా కూడా. ఇప్పుడు గరిటె పెట్టి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ స్నాక్ ఐటెం పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు తిన్నా కూడా చాలా బాగుంటాయి, స్పాంజీగా ఉంటాయి అన్నమాట. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అన్నంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడు ఇది చక్కగా కలిసిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన గుంట పొంగనాలు వేసుకుని ఒక కళాయిని పెట్టుకోవాలి. మనం అందులోకి ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. అప్పుడు మంచిగా కాలుతాయి అన్నమాట. నేను కొంచెం ఒక్కొక్క డ్రాప్ నెయ్యి అయితే వేసుకున్నానండి, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇప్పుడు ఆ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తీసుకుని అన్ని గుంతల్లోనూ వేసుకోవాలండి. స్పూన్ అయితే మనకి ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుందన్నమాట పిండి వేసుకోవటానికి. చక్కగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుంటే మనకి మనకి కేక్ చిన్న చిన్న కేకులు అయితే ఎలా ఉంటాయో ఆ విధంగా వస్తాయన్నమాట. మనం ఈ పిండిలో మనం కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకున్నామంటే సేమ్ కేక్ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. నేను ఇందులో ఇలాచీ పౌడర్ కానీ వెనీలా ఎసెన్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. మనకి బనానా టేస్ట్ తెలియాలంటే కనుక ఈ ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయకుండా వేసుకుంటేనే మనకి బనానా టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇవి మనం వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. మధ్యలో హీట్ ఎక్కువ తగలటం వల్ల కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అన్నీ కూడా మొత్తం టర్న్ చేసుకోవాలండి, చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదండి, అన్నీ కూడా చక్కగా ఫ్రై అయినాయి. సేమ్ మనకి మినీ కేక్స్లా ఉన్నాయన్నమాట, డోరా కేక్స్ లాగా. ఇవి ఇలా చేసి పెడితే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మధ్యలో త్వరగా కుక్ అవుతాయండి. సైడ్లో ఉన్న అన్ని కేక్స్ కూడా మధ్యలోకి పెట్టుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ ఫ్రై అయిన తర్వాత మనం అన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలాంటి మినీ కేక్స్ని ఇష్టపడుతూ తింటారండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసేసుకుని అన్నీ ఒక పది నిమిషాల్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే పిండితో మనం ప్యాన్ కేక్స్ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన నాన్ స్టిక్ దోశ పెనం పెట్టుకోవాలి. నాన్ స్టిక్ పెనం అయితే చక్కగా వస్తాయండి. అదే ఐరన్ పెనం పెట్టుకున్నా కూడా బాగా వస్తాయి. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా కుక్ చేసుకుంటే వాటిపై కూడా చక్కగా వేసేసుకోవచ్చు. పెనం పైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుని అటువైపు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయింది చూసారు కదండి, మంచి గోల్డ్ కలర్లోకి అయితే వచ్చింది. ఈ ప్యాన్ కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట. మనం పిల్లలకి చిన్న చిన్నవిగా వేసి పెట్టామంటే డోరా కేక్స్ లాగా చక్కగా తినేస్తారు. పిల్లలకి ఇలా చిన్న చిన్నవిగా వేసి పెడితేనే చాలా ఇష్టపడతారండి. ఈ మినీ డోరా కేక్స్కి మధ్యలో మనం చాక్లెట్ని కరిగించి మధ్యలో పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టామంటే అవి గట్టి పడతాయి అన్నమాట. అలా కూడా చాలా బాగుంటాయండి. అలా కూడా చేసి ఇచ్చినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఈ ప్యాన్ కేక్స్ కూడా రెడీ అయిపోయినాయి. నేను చేసిన ఈ రెండు రెసిపీస్ కూడా మీకు చాలా బాగా నచ్చినాయి అని అనుకుంటున్నానండి.
ఈ ప్యాన్ కేక్స్ పైన మనం హెర్షీస్ చాక్లెట్ సిరప్ ఉంటుందండి, ఆ సిరప్ని అప్లై చేసేసి పైన డెకరేషన్గా మనం ఏదైనా చాక్లెట్ చిప్స్ కానీ ఏమైనా వేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టపడుతూ తినేస్తారు. లోపల కూడా మనం హాఫ్కి కట్ చేసి చూస్తే చక్కగా అయితే కుక్ అయిపోయినాయి అండి. చూసారు కదా, ఎక్కడ పిండి కూడా లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఉడికినాయి అనమాట. చాలా మెత్తగా చాలా స్పాంజీగా కూడా ఉన్నాయండి. ప్యాన్ కేక్స్ కూడా అంతే సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అంతే టేస్టీగా ఉన్నాయన్నమాట. ఈ హెల్దీ స్నాక్ ఐటెం అని కూడా చెప్పొచ్చండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching.